జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదది పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి భాగంలోని ఈ ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు ఎలా వస్తాయి, మరి జ్ఞానాన్ని ఎరిగిన తర్వాత ఏ కర్మలు పోతాయి, ఏ కర్మతో ఈ శరీరం కనిపిస్తూ ఉంటుంది, ఈ వర్తమానంలో ఈ శరీరం ప్రారబ్ధాన్ని ఎలా అనుభవిస్తుందో మనకి తెలియచేశారు. అయితే ఇప్పుడు ఏమంటారంటే, ఒకడు ధనుర్విద్యా కౌశలమును పరీక్షించుకుంటకు ఒక గుర్తును పెట్టుకొని దానిని భేదించుటకు బాణమును విడిచెను. అంటే ధనుర్విద్య నేర్చుకున్న తర్వాత ఆ నేర్చుకున్నటువంటి విద్యని ఒక గుర్తు పెట్టుకొని ఈ బాణాన్ని ఆ గుర్తు పెట్టుకున్న దగ్గరికి వదులుతాడు, విడుస్తాడు. విడిచిన తర్వాత అది లక్ష్యమును దాటి బహుదూరము పోగలదని తలంచి, అంటే ఇది గురి పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఏ గుర్తయితే పెట్టుకున్నాడో అది కూడా దాటి బహువేగం వెళ్ళిపోతుంది అనుకొని దాని వేగాన్ని అనుస్తాడనమాట. అనుద్దామని అంటే దాన్ని బాగా వేగంగా వెళ్ళకోకుండా నిదానంగా వదులుదామని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అట్లు చెయ్యలేకపోతాడు. వేగమున్నంత వరకు ఆ బాణం పోయి వేగము ఉడిగిన తర్వాత అది పడిపోతుంది. ఇక అతడు ఆ బాణాన్ని మధ్యన నిలపాలని ఎంత చింతించినప్పటికీ ప్రయోజనం లేదు. అంబులు పొదిలో ఉన్న బాణములను మాత్రం అతడు తనకి ఇష్టం వచ్చినట్లు ప్రయోగించుటకు అధికారం కలిగి ఉంది. అంటే అమ్ములు పొదిలో దగ్గరే ఉన్నాయి కదా, ఆడిష్టం ఎలాగైనా చేసుకోవచ్చు. ఛేదించిన బాణం ఎలా చేస్తాడు వెళ్ళిపోయిన తర్వాత? అలాగే జ్ఞాని ఆగామి సంచిత కర్మములను జ్ఞానాగ్నిచే నాశం చేయగలడు. అంటే అమ్ములు పొదిలో ఉన్నటువంటి బాణాలను ఎలాగైతే తన ఇష్టానుసారంగా తను చేసుకోవచ్చో, అలా జ్ఞాని కూడా ఈ సంచితమైన ఆగామి సంచితమైన కర్మలను కూడా తన ఇష్టానుసారంగా ఎలాగైనా తన జ్ఞానాగ్నిచే నశింపు చేసుకోగలడు. కానీ ఫలములనిచ్చు కొరకు ప్రవర్తించుతున్న ప్రారబ్ధ కర్మను అడ్డగించుటకు సమర్థుడు కానేరడు. ఈ ప్రారబ్ధాన్ని కూడా అడ్డగించడానికి సమర్థత లేదు బ్రహ్మజ్ఞానికి కూడాను. ఎలా అంటే ఆ బాణాన్ని, గురిపెట్టిన బాణాన్ని గురి దాటి అవతలకి వెళ్ళిపోయేదాన్నే ఆపడం ఈ ధనుర్విద్య నేర్చుకున్నటువంటి వాడికి ఎలాంటి విధానం ఉందో ఆపలేకపోయాడో, అలాగే ఈ ప్రారబ్ధాన్ని కూడా ఈ బ్రహ్మజ్ఞాని ఆపడానికి సమర్థవంతం లేదనమాట.
జ్ఞానం అజ్ఞానమునకును ఆగామి సంచిత కర్మములకును విరోధి అగును. ఎలా విరోధి అవుతాడు అంటే జ్ఞాన అజ్ఞానాల్ని తను కర్మల్ని నశింపు చేసేసాడు కాబట్టి వాటికి విరోధి. విరోధి అంటే ఏ రకంగా లేకుండా చేసుకున్నాడు అది విరోధి. కానీ ప్రారబ్ధములకు విరోధి కాదు, అది అనుభవించాలి, అది స్నేహితుడు. ప్రారబ్ధం అనేది శరీరానికి స్నేహం వంటిది. ఆ రెండింటిని నశింపజేశాడు కాబట్టి విరోధి. ఈ విషయమున మనకు ప్రత్యక్షంగా తెలియబడుతుంది. జ్ఞానోపదేశం చేయు గురువు అజ్ఞాని అయినచో, గురువు అజ్ఞాని అయిచో జ్ఞానోపదేశం చేయచాలడు. అంతే కదా. ఇప్పుడు జ్ఞానోపదేశం చేయాలనుకున్నటువంటి గురువు అజ్ఞాని అయితే ఉపదేశం చేయగలడా? చేయలేడు కదా. కనుక అతడు జ్ఞానియే కావలేను. ఉపదేశం చేయాలంటే తను జ్ఞానాన్ని తెలుసుకోవాలి. జ్ఞాని అయిన గురువు దేహము లేనిదే జ్ఞానోపదేశం చెయ్యజాలడు. గురువు ఎంత జ్ఞాని అవనే కనుక ప్రత్యక్షంగా కనిపించే దేహం కావాలి. ఆ దేహం ఉంటేనే ఇంకొకరికి జ్ఞానాన్ని ఉపదేశించగలుగుతాడు. తనకి జ్ఞానోపదేశం చేసి అజ్ఞానాన్ని నశింప చేయగలుగుతాడు. అలాగా ప్రారబ్ధ కర్మము ఫలమగు దేహముతో జ్ఞాని ఉండుటను బట్టి జ్ఞానము ప్రారబ్ధ కర్మమునకు విరోధి కాదని తెలియచున్నది. చూసారా? అంటే ప్రారబ్ధ కర్మ ఎలాగ విరోధి కాదో తెలియచెప్పాడు. జ్ఞానికి దేహం ఉంటేనే మంచి పనులు జరుగుతాయి, ఇంకొకడికి జ్ఞానాన్ని నేర్పగలుగుతాడు, ఆగామి సంచిత కర్మల్ని లేకుండా చేయగలుగుతాడు. తనంతటి వాడిని చెయ్యాలి అంటే తనకి ఈ ప్రారబ్ధం అనే శరీరం ఉంటేనే ఈ ప్రారబ్ధ కర్మ అనే ఉపదేశం చేయాలనే కర్మ ఉండాలి. ఆ ఉపదేశం చేసిన తర్వాత ఈ బోధన నేర్పాలనే జ్ఞానం ఉండాలి. అది ఎప్పుడు ఉంటుంది? ఈ దేహం ఉంటేనే ఇది ప్రారబ్ధం ఉంటుంది ఆ జ్ఞానికైనా. అందువల్ల అది విరోధి కర్మ కాదు, అది మంచి కర్మ అని తెలుస్తుంది. అందుకే స్నేహితుడని చెప్పింది. అలాగ విరోధి కాదని తెలుస్తుంది. జ్ఞానము ప్రారబ్ధ కర్మనకు విరోధి అయినచో ప్రారబ్ధ కర్మము నశించినప్పుడు జ్ఞానియగు గురుని శరీరము కూడా నశింపవలేను. ఒకవేళ ఈ శరీరము విరోధి అనుకుందాం జ్ఞానికి, అప్పుడే నశించిపోయింది అనుకో, మరి ఎలా చేస్తాడు ఉపదేశం? అందుకని జ్ఞానియగు గురు శరీరము కూడా నశింపవలెను. అట్లు నశించినప్పుడు జ్ఞానోపదేశం చేయు గురువే లేకపోవాలి, అంతే కదా.
అంటే విరోధి కాదు, అది గొప్పదే. బ్రహ్మజ్ఞానికి ప్రారబ్ధం కూడా గొప్ప విధానమే. బ్రహ్మజ్ఞాని ప్రారబ్ధం ఏంటంటే శిష్యుల్ని బాగు చేయడమే ఆయన ప్రారబ్ధం. ఇక సుఖదుఖాలు అంటావా, సంసారం ఉంది కాబట్టి దాని ప్రకారం నడిచిపోతూ ఉంటుంది. దానికి అంత పర్టికులర్గా ఇది రాది ఇది నీదనే భావాలు ఉండవు. ఈ బ్రహ్మజ్ఞాని ఎంతసేపు ఎవరిని ఎప్పుడు బాగు చేద్దామని చూస్తాడనమాట. అదనమాట. అందుకే జ్ఞానోపదేశం చేయి గురువే లేకపోతాడు శరీరం లేకపోతే. కనుక గురు సాంప్రదాయమునకు లోపము కలుగును. శరీరం లేకపోతే మళ్ళీ ఇంకొక అతనికి ఉపదేశం ఇచ్చి తనంతటి వాడిని చేయలేకపోతే ఇక గురు సాంప్రదాయం అనేది ఎక్కడికక్కడే ముగిసిపోతుంది, ఇంకొకడు తయారవ్వడు. అందువల్ల ప్రారబ్ధం అనే ఈ శరీరం ఉండాలి. గురు పరంపర లేదని అంగీకరించినచో జ్ఞానము కలుగుటియు అది ప్రారబ్ధ కర్మలకు విరోధి అవుటియు సంభవింపదు. కావున ప్రారబ్ధ కర్మము జ్ఞానము వలన నశింపదని తెలియవలేను. అంటే ఈ ప్రారబ్ధ కర్మ జ్ఞానం వల్ల నశింపదు. నశిస్తే ఈ గురు పరంపర అభివృద్ధి కాదు. అందువల్ల ఇది విరోధి కాదు. ఇక యాజ్ఞవల్క్యుడు, ఉద్దాలకుడు, వశిష్ఠుడు, వేదవ్యాసుడు, జనకుడు, శ్రీశుకుడు మొదలైనటువంటి జ్ఞాననిష్ఠులను గూర్చియు జ్ఞాన సాంప్రదాయములను గూర్చియు శృతి స్మృతులు చెప్పుచున్నవి. జ్ఞానము వలన ప్రారబ్ధ కర్మము నాశనమైనచో వీరందరూ జీవన్ముక్తులని చెప్పుట అసంభవము. అంతే కదా. ఇప్పుడు చనిపోయిన తర్వాత జీవన్ముక్తులని ఎవరు అనరు. ప్రత్యక్షంగా బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకొని తాను ఈ శరీరంతో ఉండి కర్మలను ఆచరించినప్పుడు శరీరం కనిపిస్తూ ఉంది కాబట్టి జీవించి ఉండగానే ముక్తిని పొందారని చెప్పడానికి పనికొస్తుంది. మరి శరీరం పోయిన తర్వాత ఎవరిని ఎవరు ముక్తులు అంటారు? అనలేరు కదా. అందువలన అలాగ అనడం అసంభవం. వీళ్ళ జీవన్ముక్తులని శరీరం లేకపోతే. శరీరం ఉన్నది కాబట్టి, శరీరంతో ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ జీవన్ముక్తులని మనం అనగలిగాం. లేకపోతే అనడం అసంభవం. ఇక ఆత్మ నిత్యము, శుద్ధము, బుద్ధము, ముక్తము, ఏకము, అద్వైతము, కర్తృత్వ భోక్తృత్వ రహితము. అంటే కర్తృత్వము భోక్తృత్వము అంటే నేను అది చేశాను, నేను ఇది చేయలేదు, నేను అంతవాణ్ణి, నేను అంతవాణ్ణి అనే కర్తృత్వము భోక్తృత్వము రహితమైపోద్ది. ఎందుకంటే గురువుని తెలుసుకున్న తర్వాత నేనెవడు చేయడానికి? ఇది ఆశాంతం. ఈ జ్ఞానాన్ని ఎరిగినటువంటి వాడు ఎవడైనా సరే, ఎవరైనా ఎంత గొప్పవాడైనా బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత నేనేమీ చేయడం లేదనే జ్ఞానం బాగా బలపడి అంత గురువే చేస్తున్నాడనే జ్ఞానం బాగా ఇదవుతుందనమాట. అందువల్ల ఇది కర్తృత్వ భోక్తృత్వాలు రహితమవుతాయి.
సచ్చిదానంద రూపమని తెలుసుకొని ప్రారబ్ధ కర్మ ఫలమును అనుభవించుచు జీవించి ఉండువాడే జీవన్ముక్తుడు. నేనేమి చేయడం లేదు, సర్వము సత్తు చిత్తు ఆనంద రూపుడైన సచ్చిదానంద బ్రహ్మస్వరూపమైన గురుతత్వమే ఇవన్నీ చేస్తుంది, నేనేమి చేయడం లేదని ఎరిగినటువంటి వాడే జీవన్ముక్తుడు. ప్రారబ్ధ కర్మము అడ్డగించుట ఉపాయం ఉన్నచో, ఒకవేళ ప్రారబ్ధాన్ని అనుభవించుకోకుండా దాన్ని తీసేయాలనే ఉపాయం ఉన్నదే అనుకోండి, నలచక్రవర్తి కానీ, అలాగే శ్రీరామచంద్రుడు కానీ, యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు కానీ మొదలైనటువంటి వారు రాజ్యభ్రష్టులై వనముల యందు సంచరించుచు మహా దుఃఖములను ఎలా అనుభవిస్తారు? అంతే కదా. వాళ్ళు కూడా ఈ జ్ఞానాన్ని ఎరిగి బ్రహ్మజ్ఞానంతో బ్రహ్మజ్ఞానులై ఉన్నారు. కానీ ఎంత బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్నప్పటికీ వాళ్ళ ప్రారబ్ధం వాళ్ళు విడవడం లేదనమాట. అందువల్ల వాళ్ళకి కూడా ప్రారబ్ధాన్ని అడ్డగించడానికి శక్తి లేదు. ఎంతటి ముక్తిపరుడైనా, ఎంత జీవన్ముక్తుడైనా, ఎంత బ్రహ్మజ్ఞానైనా ప్రారబ్ధాన్ని అనుభవించే తీరాలి. అందుకని వీళ్ళందరూ మరి ప్రారబ్ధంలోనే కదా అంత జ్ఞానాన్ని ఎరిగి రాజ్యభ్రష్టులు అయిపోయారంటే రాజ్యం లేకోకుండా వనంలో ఎందు సంచారం చేశారు, ఇలాంటి దుఃఖాలు అనుభవించారు. జ్ఞాని కానీ అజ్ఞాని కానీ కోరినను కోరకపోయినను ప్రారబ్ధ కర్మములు అనుభవింపక నశించిపోవు. ఖచ్చితంగా అనుభవించి తీరాలి. నాకు ఇది వద్దురో దేవుడా అని మొరపెట్టుకున్నది పోదు, ఇది కావాలరో దేవుడా అనుకున్నది రాదు. ఇది యథార్థం. జ్ఞానం వలన ఆగామి సంచిత కర్మములు మాత్రం నశించిపోవును. అంటే మళ్ళీ జన్మ లేకోకుండా జ్ఞానం నేర్చుకున్నప్పుడే ఆ జ్ఞానంలో దగ్ధమైపోతాయి కర్మలన్నీ. ఇక ప్రారబ్ధ కర్మ అనుభవించుట చేత నశించిపోవును. సంచిత కర్మములు జ్ఞానంసే నశించును. ఆగామి కర్మములు జ్ఞానిని దూషించిన వారిని, ఇప్పుడు బ్రహ్మజ్ఞాని అన్నాడు, ఏమంటారంటే ఏంటి వాళ్ళు గురువట, వాళ్ళ జ్ఞానం నేర్చుకున్నాడంట, వాళ్ళు గురుపుత్రులంట, చూడు ఎలాంటి పనులు చేస్తున్నారు, వీళ్ళు ఒక జ్ఞానులేనని లోకులు నిందలు వేస్తారు. అప్పుడు ఈ జ్ఞాని చేసినటువంటి పుణ్యకర్మలు ఎవరికి వెళ్తాయి? ఈ జ్ఞానిని పొగిడినటువంటి వారికి. అయ్యో వాళ్ళు గురుభక్తులు, తెల్లారులేస్తే ఎప్పుడు ఆ ధ్యానంతో ఉంటారు, ఆ జ్ఞానంతో నడుస్తారు, మహాత్ములమ్మ ఏనాడు పుణ్యం చేసుకున్నారో అని వీళ్ళందరినీ కూడా పొగిడినటువంటి వారికి ఆయన చేసిన కర్మలన్నీ కూడాను ఈ గురువుని పొగిడిన వాడికి వెళ్ళిపోతాయి. ఇక దూషించిన వారి కర్మలు ఏమవుతాయి? ఇదే పాపకర్మలు ఏమవుతాయి? ఈ బ్రహ్మజ్ఞానిని దూషించినటువంటి వారికి వెళ్ళిపోతాయి. అందుకేమన్నాడు?
ఆగామి కర్మలు జ్ఞానిని దూషించు వారికి భూషించువారు పొందును. బ్రహ్మజ్ఞాని చేయు పుణ్యకర్మలు వారిని పూజించి భక్తిపూర్వకముగా శుశ్రూషలు నచ్చిన వారిని పొందును. అందుకే బ్రహ్మజ్ఞాని అయినటువంటి గురువుని చక్కగా పాదసేవ చెయ్యాలి. ఎందుకని బ్రహ్మజ్ఞాని ఏం చేస్తాడు? పూజలు చేస్తాడు, 10 మందికి ఉపదేశాలు ఇస్తాడు, 10 మందిని ఈ జ్ఞాన మార్గంలో నడిపించాలని ఎప్పుడు దాని అందే మమకారం కలిగి ఉంటాడు. అలాంటి బ్రహ్మజ్ఞాని చేసినటువంటి అమోఘమైనటువంటి పుణ్యాన్ని ఇచ్చే కర్మలు అవి. మామూలు కర్మ కాదు. ఒక మనిషిని, ఒక మానవుడిని అజ్ఞాన దశ యందు త్రిప్పివేసి జ్ఞాన దశ యందు త్రిప్పి వాడికి మోక్షాన్ని ప్రసాదించి జ్ఞానాన్ని సిద్ధింపజేసి జ్ఞానిగా తీర్చిదిద్దడం అంటే మాటలు కాదు. పాప జన్మ తీసేసి పుణ్యజన్మ ఇవ్వడమే, జన్మరహితం చేసి కొత్త జన్మ ఇవ్వడమే. అలాంటి పుణ్యము ఎన్ని కోట్ల జన్మలు ఎత్తితే గానీ అలాంటి పుణ్యం రాదు. మరి ఈ జన్మలోనే ఈ గురువు అలాంటి పుణ్యాన్ని చేస్తే ఆ పుణ్యం ఎవరికి వెళ్తుంది? ఏ భక్తులైతే తనని ఆరాధించి పాద పూజలు చేసి ఆ భగవంతుడు లాగా కొలుస్తూ ఉంటారో వారికి వెళ్తాయి అంటున్నారు. ఏమన్నారు? బ్రహ్మజ్ఞాని చేయు పుణ్యకర్మలు వారిని పూజించి భక్తిపూర్వకముగా శుశ్రూషలు వనర్చిన వారిని పొందును. చూసావా, శిష్యులకి వెళ్తాయి ఇవన్నీ కూడాను. శిష్యులే కాదు, ఎవరైనా బయట వాళ్ళైనా అయ్యో ఆ మహాత్ములు అని చెప్పి నమస్కారం చేసుకొని ఎంతో మమకారంతో వస్తే వాళ్ళకు కూడా వెళ్తాయి. ఇక బ్రహ్మజ్ఞాని చేయి పాపకర్మలు అంటే పాపకర్మలు వారిని ద్వేషించి నిందించు వారిని పొందును. అందుకనే ఎప్పుడు కూడాను గురువుని ఎల్లకాలం కూడాను మనసు నిండా నింపుకొని గురువుకి ఎప్పుడు శుశ్రూషలు చెయ్యాలి అని వేనోళ్ళు వెలుగెత్తి ఘోషించేది ఎందుకే. గురువంటే మామూలుడు కాదు. ఇక్కడ ఎంత విచారణ చేసి ఎంత జ్ఞానాన్ని గురుదేవుడు మనకు అందించాడు. ఇదంతా తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడాను ఆ వాళ్ళ యొక్క జన్మను రహితం చేసుకుంటారని అనుకుంటున్నాను. సరే, ఈ